Ready sir.
మన తండ్రి దేవుని యొక్కయు, మన రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున ఈ హాస్పిటల్ ప్రతిష్ఠిస్తున్నాము. ఆమేన్.
All NICU cases, PICU case అన్నీ చాలా చాలా వరకు డీల్ చేసాము. చాలా సిక్ కేసెస్ కూడా హ్యాపీగా రికవర్ అయ్యి వెళ్ళాయి. ఇప్పటి వరకు మేము ఇది రెంటెడ్ బిల్డింగ్లో ఉండేవాళ్ళము. From today onwards we have shifted that Shreshta Hospital to our own building. Thank you one and all for coming. Thank you so much.
Happy day that Dr. David Williams and his wife have started this Shreshta Hospital here on their own building, in their own campus, with their own equipment. They have been doing a very good job for the past 8 years, and we believe that they'll do better because everything is more convenient for them, reachable. The ICU, the facilities all are much better than a rented building. We wish them all the best. I hope the Ongole people benefit more in this new location. It's more easier to reach from the highway, all the accessible to all roads. All the best for him. We wish the best for him.
సంవత్సరాలుగా శ్రేష్ఠ చిన్నపిల్లల హాస్పిటల్ను ప్రారంభించి అనతి కాలంలోనే ఎంతో గొప్ప పేరు సంపాదించుకున్న డాక్టర్ డేవిడ్ విలియం, డాక్టర్ రాధికాలు ఇప్పుడు తమచే సొంతంగా నిర్మించబడిన ఈ బిల్డింగ్లోనికి మారుతూ ఒంగోలు ప్రజలకి ఎంతో సేవలు అందించడానికి ముందుకొచ్చి ఉండగా, ఈ శుభ సందర్భంలో వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. డాక్టర్ విలియం ఎంతో డెడికేటెడ్గా వర్క్ చేస్తూ చిన్నపిల్లలకే కాకుండా నవజాత శిశువులను సంరక్షించడంలో గొప్ప అనుభవాన్ని గడించారు. ఆయన దగ్గరికి తీసుకొచ్చిన 1000 లోపలున్న పిల్లలు కూడా రికవర్ అవ్వటం, వారు పెద్దవాళ్ళు అయ్యి మన ముందు తిరగటం చూస్తున్నాం. కాబట్టి ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్ డేవిడ్ విలియం తన సొంతంగా నిర్మించుకున్న హాస్పిటల్లోకి వచ్చి ఒంగోలు ప్రజలకు సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రజలందరూ దీన్ని సద్వినియోగించుకోవాలి. అలాగే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున డాక్టర్ డేవిడ్ విలియంకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ హాస్పిటల్ చక్కగా నిర్వర్తించబడాలని, ఇక్కడికి వచ్చిన పేషెంట్స్ అందరూ స్వస్థత పొంది తమ జీవితం కొనసాగించాలని కోరుకుంటూ డాక్టర్ విలియమ్స్కి, రాధికాకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు శ్రేష్ఠ అనే చిన్నపిల్లల హాస్పిటల్ డాక్టర్ డేవిడ్ విలియమ్స్ గారు, డాక్టర్ రాజయ్య గారి ఆధ్వర్యంలో ప్రారంభించడం చాలా శుభపరిణామం. గత దశాబ్ద కాలంలో ఎంతోమంది చిన్నపిల్లలకి, ఈ ఒంగోలు ప్రజలకి, ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా విశేషమైనటువంటి సేవలు అందించారు. దాని ద్వారా దేవుని యొక్క కృపతో వాళ్ళ యొక్క సొంతంగా ఈ హాస్పిటల్ అనేది ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయం. దీంతో మరికొంత ఎక్కువ మందికి ఈ ఒంగోలు పిల్లలకి, అలాగే ప్రకాశం జిల్లా ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మంచి సేవలు అందించి వాళ్ళందరినీ కూడా స్వస్థపరిచి అవకాశం భగవంతుడికి ఇచ్చినందుకు నేను మనస్ఫూర్తిగా డాక్టర్ డేవిడ్ గారిని, రాధిక గారిని.